సో హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ అనిల్. సో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే గెస్ట్ ఒక సంచలనం అనమాట. సో ఈ మధ్యలో బాగా వైరల్ అవుతున్నాడు. సో అతని పేరేందో కూడా నేను చెప్పను. సో అతని మాటలను అడిగి తెలుసుకుందాం. సో చాలా డౌట్స్ ఉన్నాయి. చాలామంది కూడా నేను అతని దగ్గరికి వెళ్తున్నానంటే కొన్ని మెసేజ్లు కూడా నాకు చేశారు. సో ఈ కొన్ని క్వశ్చన్స్ అడగండి అని చెప్పి. సో అడిగే ప్రయత్నం అయితే నేను చేస్తా. సో అనుకుంటున్నా తప్పకుండా చెప్తాడని చెప్పి. సో అతను ఎవరో కాదు. సో అన్న మీ పేరు అన్న. ఫస్ట్ నేను నీ పేరు కూడా ఎందుకు ఇంట్రడ్యూస్ చేయలే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టి పిలుచుకుంటున్నారు. అసలు వాస్తవంగా మీ పేరు ఏం పేరు?
తల్లిదండ్రులు పెట్టిన పేరుని పక్కన పెడితే నేను కొన్ని రకాల పేర్లతోటి ప్రాబబ్లీ కొంతమందికి పరిచయం. ఒకే మనిషికి ఒకటే పేరు ఉండాల్సిన అవసరం లేదు. ఒక పేరు ఉన్నా ప్రతి ఒక్కళ్ళు అదే పేరుతో పిలవరు. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరేంటి బ్రదర్?
అనిల్ నా పేరు.
అనిల్. నిన్ను మీ అమ్మగారు ఒక పేరు పెట్టి పిలుస్తారు. అనిల్ అని పిలవకపోవచ్చు, అని అనో ఏదో ఒకటి ఉంటుంది.
ముద్దు పేరు ఏదో ఒకటి ఉంటుంది నాకు.
నీకు బ్రదరో సిస్టరో ఉంటే వాళ్ళు ఇంకో పేరు పెట్టి పిలుస్తారు, నీ ఫ్రెండ్స్ ఇంకోలాగా పిలుస్తారు, నీ చుట్టాలు, నీకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, రకరకాల మంది నిన్ను కేవలం అనిల్ అయితే మాత్రం పిలవరు కదా.
అవును,
అలాగా నీకు కొంతమంది కొన్ని కొన్ని సౌండ్లు పిలిస్తే నీకు నచ్చకపోవచ్చు.
నచ్చాయి నచ్చాయి.
అలాగే ప్రతి ఒక్కళ్ళకి చాయిస్లు ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళకి you know it's individual choice. అలాగా ఒక్కొక్క టైం పీరియడ్లో నేను ప్రాబబ్లీ ఈ పేరుతో పిలిస్తే నాకు బెటర్ అసోసియేషన్ ఏదో ఉంటుంది కదా, ఒక చిన్న కనెక్ట్ ఉంటుంది ఒక పేరుకి, ఎందుకు పెట్టుకున్నాం పేరుకి అని. అలాగా కొంతమంది నన్ను ప్రేమ్ అని పిలుస్తారు, కొంతమంది ఓజీ బ్రో అని పిలుస్తారు, కొంతమంది బ్రో అని పిలుస్తారు, కొంతమంది ఓజీ అని పిలుస్తారు, కొంతమంది Prem P Satish అని పిలుస్తారు. మోస్ట్లీ పాపులర్లీ కొంచెం widely known as Prem P Satish.
Yes,
But then I would be like to be called as Dvija.
Dvija. So ఇప్పుడే పేరు చేంజ్ చేసుకుంటున్నారా మీరు?
అంటే ఇప్పుడే నామకరణోత్సవం ఏం చేయట్లేదు నేను.
సో అంటే మీ తల్లిదండ్రులు కూడా పెట్టిన పేరు ఏదో ఒకటి ఉంటుంది కదా మీకు.
కొంతమంది సతీష్,
యా, అదే అడుగుతున్నాను నేను, ఎందుకంటే నాకు పేరు పెట్టిరు అనిల్ అని చెప్పి మా తల్లిదండ్రులు.
యా
సో అట్లే మీకు పేరు పెట్టింటారు కదా, ఆ పేరు చెప్పమంటున్నాను.
అదే సతీష్, యా తల్లిదండ్రులు పెట్టిన పేరు, అది నేను పెట్టుకున్న పేరు.
సతీష్, Prem P Satish అని చెప్పి వస్తుంది.
అంటే పి అనేది సర్నేమ్ వాళ్ళే పెట్టారు, సో ప్రేమ్ అనేది నేను పెట్టుకున్నా, దానికి నాకు కనెక్షన్ ఉంది. Prem P Satish అని నా స్క్రీన్ నేమ్ కొన్ని సినిమాల్లో కూడా పడి ఉంటాయి, కొన్ని ప్రాజెక్టులో పడి ఉంటాయి, కొన్ని సంతకాల్లో పెట్టుంటా. So widely popular <clears throat> as Prem P Satish.
So interview జరుగుతుందన్న. అన్న ఇంటర్వ్యూ నడుస్తుంది, సిగరెట్ ముట్టిస్తున్నారు.
జరగని అయితే ఎప్పుడు ఇంటర్వ్యూలో ఒక సిగరెట్ తాగుతా ఇప్పుడు చూడలేదు నువ్వు? ఎవరు నీకేం ప్రాబ్లం? నా సిగరెట్
నేను చూడలే నేను ఎవరిని ఇంతవరకు.
చూడు,
అంటే కొన్ని కోట్ల మంది జనాలు మన వీడియోని చూస్తుంటారు, అంటే వాళ్ళని మోటివేట్ చేస్తున్నారా సిగరెట్ తాగమని?
వాళ్ళకి మోటివేట్ చేస్తున్నా. డబ్బా పైన రాస్తుంది smoking is injurious to health అని, కొన్ని కొన్ని బొమ్మలు కూడా వేస్తున్నాయి. ఎందుకు ఈ డ్రామాలన్నీ? ఒకటేసారి బ్యాన్ చేసేస్తే నా చేతిలోకి రాదు కదా.
అది బ్యాన్ చేసేంత వరకు నా ఇష్టం వచ్చిన చోట నేను కలుస్తా.
ఓకే
ఎవడైనా కేసు వేస్తే డైరెక్ట్గా ఈ కంపెనీ అడ్రస్ రాస్తుంది, ఇక్కడ ఐటీసీ మ్యానుఫ్యాక్చర్డ్ అడ్రస్ కూడా రాస్తుంది, వారితో మాట్లాడు. లేదంటే ఇది ఎవరైతే లీగలైజ్ చేశారో వాడిని అడుగు క్వశ్చన్. నాకు లీగల్ డబ్బులు పెట్టుకొనుకున్నా నా చేతిలోనే ఉంది, నేను ఎక్కడైనా కలుస్తా.
ఓకే. సో ఇంకోటి నేను ఓపెన్గా అడుగుతున్నా, ఫస్ట్ మీరు ఇక్కడ కూర్చోగానే మీ జోలో నుంచి ఒక బాటిల్ పడ్డది కింద.
అయితే ఏంటి,
బాటిల్ పడ్డది కింద, అది గుడ్ ఫర్ హెల్త్ మీకు?
గవర్నమెంట్ అమ్ముతుంది, లీగలైజ్ అని రాస్తుంది, ఇగో దానిపైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంది, ప్రైస్ ఉంది, ఇగో అన్నీ ఉన్నాయి కదా.
అంటే గవర్నమెంట్ ఏదో అమ్మితే
వాళ్ళని అడుగు, చూడు, నువ్వే చూడు, నువ్వే ఎంత రాస్తుంది చూడు.
సో ఎంత నా బాటిల్ ఎంత అది? మీరు చెప్పండి, మీరు ఉన్నారు కదా.
750. అయితే ఏంటి, అయితే ఏంటి?
అంటే మాకు ఫస్ట్ డౌట్ ఏముందంటే, సో మీ దగ్గర మీకు కొన్ని పేర్లు పెట్టారు బయట, ఆ పేర్లు నేను ఓపెన్గా చెప్తున్నా. సో తెలివి లేదు, నేను నాకు వచ్చినా నేను అడుగుతున్నా.
నేను కూడా కొన్ని విన్నా. లేదు
సో మీ పేరు చెప్పగానే అరే వాడా అలా తిరుగుతుంటారు రోడ్ల మీద, సో సైకోయిజం ఎక్కువ చేస్తుంటాడు, అతను ఎవరు అని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. సో అలాంటి వ్యక్తికి ఇన్ని పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పి కూడా డౌట్ వస్తుంది.
సరే, డౌట్ వస్తే ఇప్పుడు ఏంటి, ఏం చేయాలి? ఇప్పుడు నీకు డౌట్ వస్తే ఒకటి వెరిఫై చేయాలి, అది నిజమా కాదా అని చెప్పి నువ్వు రీసెర్చ్ చేయాలి.
అవును అవును
ఇవన్నీ ఏం తెలుసుకోకుండా నీకు నోటికొచ్చింది అడిగేసి, నువ్వంటే నువ్వు కాదు, కొంతమంది యూట్యూబర్స్ చాలా మర్యాదగా చాలా పద్ధతిగా చాలా అడిగారు. వాళ్ళు ఎవరికి ఇచ్చారు రైట్? డైరెక్ట్గా ఏది పడితే అది మాట్లాడేసి వెళ్ళిపోవచ్చు, యూట్యూబ్లో ఏది పడితే తమ్నేల్స్ చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
అవును, డైరెక్టర్ నుంచి ఒక పిచ్చోన్లాగా మారినా అని చెప్పి కూడా మనం చూస్తున్నాం.
అంటే నేను పిచ్చోడు నేను సర్టిఫై చేయడానికి ఆడేమైనా సైకియాట్రిస్టా, సైకాలజిస్టా, లేదంటే నా సర్టిఫికేట్ తీసాడా, నా ఏమైనా హాస్పిటల్కి వెళ్ళి వెరిఫై చేశాడా? వాడికి ఎవడిచ్చాడు రైట్? క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు.
ఓకే, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు మరి?
అదే చెప్తున్నా, అజ్ఞానం జ్ఞానం కంటే గొప్పది. వాళ్ళ విచక్షణ, వాళ్ళ సంస్కారం, వాళ్ళ థాట్ ప్రాసెస్, అదేదో అంత క్రియేటివిటీ దేనైనా పనికొచ్చే పనిలో వాడుంటే ఈ పాటికి యూట్యూబర్ తమ్నైలర్స్గా అయితే, యూట్యూబ్ తమ్నైలర్స్గా అయితే మిగిలిపోరు వాళ్ళు. యూట్యూబ్ వారియర్స్, కీబోర్డ్ వారియర్స్.
సరే వాళ్ళు తమ్నెల్ పెట్టినారు, సరే వాళ్ళు తమ్నెల్ పెట్టినారు. సో మీరున్న పరిస్థితి ఏంది మరి ఇక్కడ ఉన్నది? సో అంటే ఒక జనాలను కూడా పిలిపిద్దాము. సో మీరు ఇక్కడ కొండ పక్కన ఉంటున్నారు, సో మీ ఇల్లు చూస్తే మాత్రం ఈ విధంగా ఉంది.
ఇది ఇల్లు అని ఎవరు చెప్పారు?
మరి నువ్వు ఉంటున్నావు అంటే ఇల్లనే కదా అర్థం అది.
మీ డెఫినేషన్లో ఇల్లు అంటే ఏంటో నాకు తెలియదు, కానీ నాకైతే ఇల్లు సంబంధించిన ఏ ఆస్పెక్ట్ ఇక్కడ కనపడట్లా. నాకు ఒక షెల్టర్ నాకు సరిపోతుంది, నాకు వర్కౌట్ అవుతుంది, మీకేంటి ప్రాబ్లం దాంతో?
మరి మీరు ఉంటున్నారు కదా ఇక్కడ. సో అందుకే వాళ్ళు అలా తమ్నెల్ వేసారని చెప్పి కూడా అంటున్నారు మరి.
అంటే అసలు నాకు అర్థం కాలే, క్వశ్చన్ అర్థం కాలే.
సో మీరే చెప్తున్నారు కదా, అంటే ఒక డైరెక్టర్ నుంచి బిచ్చపోడు అని చెప్పి కూడా తమ్నెల్స్ మనం చూసినాం. అంటే బిచ్చపోడు ఇన్ the sense అర్థము.
అది పెట్టిన వాడిని అడగాలి. నేను ఎవరిని ఏం అడుక్కున్నానో, ఎప్పుడు చూశాడు, ఎవరినైనా What you call evidence, witness తీసుకొని వచ్చి మాట్లాడమను. అప్పుడు
అంటే మొన్న ఒక వీడియో వైరల్ అయింది కదా, ఒక అమ్మాయి మీకు మీరు రేజ్ అవుతున్నారు, ఫైర్ అవుతున్నారు అంటే ఆ వే ఆఫ్ డ్రెస్సింగ్ కూడా చూసి కూడా వాళ్ళు అలా పెట్టుండొచ్చు కదా.
వే ఆఫ్ డ్రెస్సింగ్ ఏంటి? ఒంటి నుండి పైనుంచి కింద బట్టలు వేసుకోవడం తప్ప, నా కలర్ నేను చూస్ చేసుకోవడం తప్ప.
అంటే బయట తిరిగేటప్పుడు కొన్ని పర్టికులర్ రెస్ట్రిక్షన్స్ అంటూ కొన్ని ఉంటాయి. So way of dressing style కూడా కొన్ని ఉంటాయి.
ఇది ఇల్లీగల్ కాదు, ఇది ఇల్లీగల్, ఇంతవరకే బట్టలు వేసుకోవాలి, మనకి అట్లాంటి డ్రెస్ కోడ్ ఏం లేదు.
అంటే మీరు ఇష్టం వచ్చినట్టు తిరిగితే
కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో డ్రెస్ కోడ్ లేదు. గుళ్ళల్లోకి వెళ్ళాలంటే ఒకలాంటి డ్రెస్ ప్యాటర్న్, దానికి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. పబ్బుల్లోకి పార్టీల్లోకి వెళ్ళాలంటే డ్రెస్ కోడ్ ఉంటుంది. సమాజంలో తిరగటానికి డ్రెస్ కోడ్ లేదు తమ్ముడు.
ఎట్లన్నా తిరగవచ్చు.
అలాగంటే వాడిని అరెస్ట్ చేయాలి. సగం సగం బట్టలు వేసుకొని ప్రపంచాన్ని మోసం చేసిన కళ్ళజోడు పెట్టుకున్నాడు వాడిని ఫస్ట్ అరెస్ట్ చేసి ఉండాల్సింది. ప్రపంచం మొత్తానికి ఏం చూపించాడు? ఈ క్వశ్చన్ వాడి దగ్గర నుంచి స్టార్ట్ చేయాల్సింది.
ఓకే, సో ఎలా తిరగవచ్చు అంటారు మీరు.
అరే వాడు చూపించాడు కదా, ఓ ధోతి వేసుకొని ఒళ్ళంతా చూపించి పబ్లిక్ లో పెద్ద పెద్ద మీటింగ్లు, పుస్తకాల్లో చరిత్రలో మిగిలిపోయాడు కదా. వాడిని అడగని క్వశ్చన్ నన్ను ఎందుకు అడుగుతున్నావు?
పేరు చెప్పండి, ఆ పేరు ఎవరో, ఆ పేరు ఎవరో చెప్పండి.
నీకు తెలీదా?
నాకు తెలియదు, మీరు చెప్పండి.
మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ.
మహాత్మా గాంధీ.
ఎవడు మహాత్మా? ఎవడిచ్చాడు మహాత్మా అని?
మన జాతిపిత మహాత్మా గాంధీని స్వాతంత్రం తెచ్చిన గాంధీని కూడా తిడుతున్నారు మీరు.
మహాత్మా అని టైటిల్ ఎవడిచ్చాడు? స్వాతంత్రం తెచ్చాడా? ఎవరి దగ్గర నుంచి? నీ స్వాతంత్రం ఇంకోటి నుంచి ఎక్కడ తెచ్చుకు?
బ్రిటిష్
బ్రిటిష్ దగ్గర నుంచి తెచ్చుకున్నారా?
స్వాతంత్రం ఇచ్చింది ఆయననే అంట కదా మరి.
అంటా మరీ అంటున్నావు, నువ్వు క్లారిటీగా చెప్పు.
ఇప్పుడు స్వాతంత్రం తెచ్చిందే మహాత్మా గాంధీ అని చెప్పి
స్వాతంత్రం, స్వతంత్రం
తెచ్చింది మహాత్మా గాంధీ కదా.
ఎవరు చెప్పారు?
చదువుతలే, బుక్కులు చూస్తలే మేము.
నిహా, చిన్నప్పుడు నేను కూడా చదువుకున్నా, నేను కూడా నిజమనే అనుకున్నా.
మరి
వెళ్ళి ఒక్కసారి హిస్టరీ వెరిఫై చేయి.
చేసావా మీరు history?
We are not in a position to run our country, please stay back teachers and then go. Mohan Das Karamchand Gandhi statement verify it. British దగ్గరికి వెళ్ళి మాకు పరిపాలించడం చేత కాదు, మీరు ఇక్కడే ఉండి మాకు నేర్పించి వెళ్ళండి అన్నోడు మహాత్మా. ఎవరిచ్చాడు మహాత్మా టైటిల్ తెలుసా నీకు కనీసం? బ్రిటిష్.
ఓకే.
బ్రిటిష్ ఆర్మీలో 4 సంవత్సరాలు సోల్జర్గా పనిచేశాడు తెలుసా? వెరిఫై చేయి. Mohan Das Karamchand Gandhi British soldier అని కొట్టు, నీకు ఫోటోలు కూడా వస్తాయి. స్టడీ స్టాండర్డ్ టీస్లో నుంచొని ఉంటాడు, అటెన్షన్లో నుంచొని ఉంటాడు మీ మహాత్మా గాంధీ. చూడు.